కృపలో క్షేమము నీచితివి, కృపకు పాత్రులునుగా చేసితివి. కృపలో క్షేమము నీచితివి, కృపకు పాత్రులునుగా చేసితివి. కృపను గూర్చి పాడెదనేను, కృపను గూర్చి పొగడెద నిన్ను. కృపను గూర్చి పాడెదనేను, కృపను గూర్చి పొగడెద నిన్ను.
నీ కృపలో నాకు రక్షణ, నీ కృపలో నాకు బలము, నీ కృపలో నాకు స్వస్థత, నీ కృపలో నిత్య జీవము. నీ కృపలో నాకు రక్షణ, నీ కృపలో నాకు బలము, నీ కృపలో నాకు స్వస్థత, నీ కృపలో నిత్య జీవము.
కృపలో క్షేమము నీచితివి, కృపకు పాత్రులునుగా చేసితివి.
ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో తండ్రి అయిన దేవాది దేవునికి నిత్యము స్తుతియు స్తోత్రములు, మహిమయు ఘనతయు ప్రభావములు యుగయుగములు ప్రభునకే చెల్లునుగాక. ఆత్మీయులారా, బాగున్నారు కదూ? దేవుని ఘనమైన కృప ద్వారా మరి నిన్నటి దినాన ఆరాధనలను ప్రభు ఆశీర్వాదకరంగా జరిగించారు. అందులకు స్తోత్రాలు. నేటి దినాన ఈ విషయమును చెప్పుటకు ప్రభువును స్తుతిస్తున్నాను. నేటి దినాన టైల్స్ వర్క్ జరగన జరుగుచున్నది. ప్రార్థించండి, కృపతోడై నడిపించునుగాక. ఆత్మీయులారా, నేటి దిన వాక్య ధ్యానమై ఆది కాండము పంతొమ్మిదో అధ్యాయము ముప్పై రెండో వచనం. మన తండ్రికి ద్రాక్షారసము త్రాగించి అతనితో శయనించి మన తండ్రి వలన సంతానము కలుగజేసుకొందము రమ్మని చెప్పెను. ప్రార్థన. తండ్రి దేవా స్తోత్రాలు. వాక్యం అందరి హృదయాల్లో ఫలభరితం చేసి మేలుతో నింపమని యేసునామమున అడుగుచున్నాము మా పరమ తండ్రి, ఆమెన్. ఆత్మీయులారా, ఈ లోతు యొక్క ముగింపు వృత్తాంతము క్రైస్తవ విశ్వాసికి ఓ గుణపాఠాన్ని నేర్పే సందర్భము ఇది. ప్రియులారా, దేవుడు వారిని తప్పించాలనుకున్నారు. కానీ దేవుడు దేవుడు తప్పించదలంచిన వారి యొక్క స్వయంకృతాపరాధము వలన వారు చిక్కబడి దేవునికి దూరస్తులైపోయారు. లోతు యొక్క కుమార్తెలు ఈ లోక మర్యాదను గూర్చి ఆలోచించి తమ తండ్రితో వారు శయనించి సంతానాన్ని సంపాదించుకోవాలనుకున్నారు. అంటే వారి ఉద్దేశం ఏంటంటే, అందరి వల్లే మేము కూడా పిల్లలు కనాలి, ఆ పిల్లలని ఏ ప్రమేయంతో కన్నాము అనేది ఉద్దేశం అది అక్కరలేదు, కన్నామా లేదా అదే ముఖ్యం. ఈ రోజుల్లో కూడా చాలామంది జీవితాల్లో, అనేకుల జీవితాల్లో సంపాదించామా లేదా ముఖ్యం, అంతే తప్ప ఎన్ని అడ్డదారులు తొక్కుతున్నాము అనేది గుర్తింపు ఉండదు. కొందరికి ఎదిగామా లేదా, కానీ ఆ ఎదుగుదల ఆధ్యాత్మికంగానా లోకానుసారంగా అనేది గ్రహింపు లేదు. ప్రియులారా, అయితే ఇక్కడ లోతు కుమార్తెలు తనతో తప్పిదం చేసిన సంగతి లోతుకు తెలియలేదు అని ఉంది. వారు ఎప్పుడు వచ్చి అలా చేసి వెళ్ళారు అనేది లోతుకు తెలియదని ఉంది. నేను మిమ్మల్ని ప్రశ్న అడుగుతాను. ఈ సందర్భంలో లోతు కుమార్తెలది తప్ప లోతుది తప్ప? ఆత్మీయులారా, ఈ ప్రశ్నకు నేను సమాధానం చెప్పకుండానే మీరు ఆన్సర్ ఇస్తే లోతుదే తప్పు అయితే ఏ అని పెట్టండి, లేదు లోతు కుమార్తెలది తప్పు అంటే బి అని పెట్టండి. ఓకేనా? మీరు అది పూర్తి చేశాకే ఎదుటి వాక్యంలోకి వెళదాం. ద్రాక్షారసము తాగి మత్తుడై తన బిడ్డలతో శయనించారు. ఎవరు? లోతు. ద్రాక్షారసం త్రాగించింది తన కుమార్తెలు. వారు ఎప్పుడు అలా చేశారనేది లోతుకు తెలియదు. ఇప్పుడు ఎవరిదో తప్పు? ముందుకు వెళుతున్నాను. నేనంటాను నూటికి నూరు శాతం లోతుదే తప్పు అంటాను. లోతుదే ఎందుకు తప్పు? త్రాగించింది ఎవరు? కుమార్తెలు కదా. శయనించింది ఎవరు? కుమార్తెలు కదా. వాళ్ళు ఎప్పుడు వెళ్ళిపోయారో తెలియకుండా తెలిసిందే కుమార్తెలకు కదా, లోతుకు తెలియదు కదా. కనుక తెలియకుండా జరిగింది కనుక కుమార్తెలదే తప్పు అని చెప్పేవారు ఎక్కువ మంది ఉంటారు. నేనంటాను కుమార్తెలది కాదు తప్పు, లోతుదే తప్పు. ఎందుకు అంటారా? కొన్ని కారణాలు చూపిస్తాను. అబ్రాహాము సహోదరుని కొడుకు ఈ లోతు.
ఇతని తల్లిదండ్రులు చనిపోతే ఇతని చేరదీసి పెంచినది అబ్రహాం. అబ్రహాం మంచి ప్రార్థనాపరుడు. అబ్రహాం దేవుని సముఖంలో నిందారహితమైన జీవితాన్ని జీవించినవాడు. ఇంతటి అబ్రహాము యొక్క ఆత్మీయతలో, సంరక్షణలో, దైవత్వంలో ఎదగవలసిన లోతు ఆత్మీయుడికి దూరం అయిపోయాడు. ప్రియులారా, తనకు ఆ దుర్భరమైన పరిస్థితులు చుట్టుముట్టడానికి గల కారణం ఏంటంటే, మొదటి విషయం, ఆత్మీయులకు దూరం అయిపోయాడు. ఈరోజు మనం ఎవరికైనా దూరం అవ్వచ్చు, కానీ ఆత్మీయులకు ఆత్మీయతకు దూరం కాకూడదు. ప్రియులారా, మనం ఎన్ ఒక చెట్టును చూడండి, అది ఎంత ఎత్తులోకి ఎదుగుతున్నదో దానికంటే ముందు వేరు భూమిలో లోతులకు వెళుతుంది. ఈ వేరు యొక్క పరిమాణాన్ని బట్టే వృక్షం అనేది వృద్ధిలోకి వస్తుంది. అలాగుననే ఆధ్యాత్మికంగా ఎంత చ దగ్గరై ఉంటామో అంతగా ఆత్మలో బలపడతాం. ఇప్పుడు లోతు జీవితంలో ఒకటి ఆత్మీయతకు దూరమైపోయాడు. ఇక రెండు, పన్నెండు పదమూడు అధ్యాయం ఒకటి నుంచి చూస్తే వారికి ఆస్తులు పెరిగాయి. అబ్రహాముకు ఆస్తులు పెరిగాయి, లోతుకి ఆస్తులు పెరిగాయి. ప్రియులారా, తన యొక్క ఆలోచన ఆస్తులు పెరిగిన తర్వాత ఎక్కడికైనా వెళ్ళిపోతావంటే వెళ్ళిపోతాను అంటాడు. అంటే తనకు ఆస్తి మీద ఉన్నంత ఆలోచన తన భవిష్యత్తు మీదను, తను పెంచి పెద్ద చేసినటువంటి అబ్రహాము మీదను లేదు. లోతు తన కుటుంబం అలాగున మలచబడిపోవడానికి మరో కారణం, లోతుదే తప్పు అనడానికి ఓ మరో కారణం ఏంటంటే, ఆత్మీయులారా, అతడు ఆస్తిని చూసుకున్నాడు. ఇహలోక మాలిన్యం అంటకుండగా మనం జీవించాలంట. ప్రేరా, ఇక లోతుదే తప్పు అని చెప్పడానికి మూడవ కారణం ఏంటంటే, అబ్రహామును విడిచి వేరైపోయిన తర్వాత ఇతను ప్లేస్ చూసుకోమన్నారు. ఇతను ఎక్కడ తీసుకున్నాడు? ప్రియులారా, సొదొమ గొమొర్రాల మధ్యలోకి. ఆ పట్టణం, ఆ ప్రాంతాలంట ఏదేను వనంలా చక్కగా కనిపిస్తుంది, నీళ్లు పారు ప్రవహించే దేశంలా కనిపిస్తుంది. లోతుదే తప్పు అనడానికి మూడవ కారణం, అతని ఎంపిక సరిలేదు. అబ్రహాము కన్నులెత్తి చూస్తే దేవదూతలు, దేవుడు కనిపించారు. ఆ శ్రేష్టమైన అర్పణ ప్రతిష్టాత్మతో కూ ప్రతిష్ట ఆత్మచేత లేక ప్రతిష్ఠించబడినటువంటి అనుభవం అతనిలో కనిపించదు.
మొదటి మాట, ఆత్మీయతకు దూరం అయిపోయాడు. రెండు, ఆస్తి మీద మనసుంది. మూడు, తన ఎంపిక సరిలేదు. ఇక నాలుగో విషయానికి వస్తే లోతుది ఎందుకు తప్పు అన్న అంటే, నాలుగో విషయం, అబ్రాహాము ఇంట్లో ఒక కొడుకున్నాడు. అబ్రాహాము ఉన్నా లేకపోయినా మోకాళ్ళ మీద ఉండి ప్రార్థన చేసుకుంటాడు. ఆయన సమాజంలో ఎలా ఉన్నాడో సంఘంలో గృహంలో అలా ఉంటాడు. ఎవరు? అబ్రాహాము కుమారుడు ఇస్సాకు దైవభక్తిలో పెంచబడ్డాడు. కానీ లోతు కుమార్తెలను గూర్చి మనం చదివితే ప్రియులారా, వాళ్ళు ఏ స్కూళ్ళల్లో జాయిన్ అట్లు జాయిన్ అయినట్లు కనిపించదు. అయితే తమ కుమార్తెలకు విద్యను అభ్యసింపజేసిన లోతు దైవభక్తిలో పారాయణం చేయలేకపోయాడు. అంటే దైవభక్తిలో వారిని ఆధ్యాత్మికమైన వ్యక్తులుగా తీర్చిదిద్దలేకపోయాడు. పిల్లలను పెంచే విషయంలో ఫెయిల్యూర్ అయిపోయాడు. ఈ మాటలు వినిచిన ఆత్మీయులారా, లోతు ఇద్దరు కుమార్తెలు బహుశా నా అంచనా ప్రకారంగా ఇస్సాకు నాకు ఎంత వయసు ఉంటుందో కొంచెం సమీపంగా ఉండి ఉండవచ్చు. ఆ కుమార్తెలు తమను గూర్చి, తమ బిడ్డల గూర్చి, తమ సంతానాన్ని గూర్చి ఆలోచిస్తున్నారే తప్ప ప్రియులరా, మరి ఒక దాని మీద వారి ఆలోచనలు లేవు. ఈరోజు దేవుని పిల్లలుగా మన ఆత్మీయ జీవితంలో కూడా గుర్తించవలసినటువంటి విషయం ఏంటంటే, మనం ఆత్మీయులకు దూరం కాకూడదు, ఆస్తులకు దగ్గర కాకూడదు. క్రీస్తునందు నాకు అత్యంత సన్నిహితులారా, మనం ఎంచుకునేటువంటి ఎంపిక శ్రేష్టమైనదై సరి అయినదై ఉండాలి. నాలుగవది, లోతు పిల్లలు పెంచే విషయంలో ఫెయిల్యూర్ అయిపోయాడు. మామూలు ఫెయిల్యూర్ కాదు నా పిల్లరా, మామూలు ఫెయిల్యూర్ కాదు. పిల్లలను పెంచే విషయంలో అబ్రాహాము అంతటి శ్రద్ధ భక్తులు నేర్పించలేకపోయాడు. ఒకవేళ ఆ బిడ్డలను ఆధ్యాత్మికంగా స్థిరపరిచినట్లయితే ఆ బిడ్డలకు యవన కాలంలో ఆ ఆలోచనలు రావు కదా. కనుక పిల్లరా, ఈ సందర్భంలో దోషం ఎవరిది అంటే లోతుదే, లోతు యజమానునిదే లోపం. ప్రియులారా, దేవుని పిల్లలుగా మన ఆత్మీయ జీవితంలో క్రిందికి వేరు తన్ని మీదికి ఫలించాలంటే ఆత్మీయతలో మనం అంటు కట్టపడాలి. ధనం మీద మనసు ఉండకూడదు. మన ఎంపిక చాలా దీవెనకరముగా అయినదిగా మారాల. ఆ కృపతో దేవుడు మనల్ని దీవించిన గాక. తండ్రి దేవ స్తోత్రం. వాక్యం అందరి హృదయాల్లో ఫలభరితం చేసి మేలుతో నింపండి. దినచర్యలో తోడై ఉండండి. దేవా, ఏకీభించిన వారందరినీ దీవించండి. అలాగనే ఈ దినాన చేయు టైల్స్ వర్క్ అంతటిని ఆశీర్వాదకరంగా మలచండి. ఆమేన్.